అన్నమైనట్టు సౌండ్ వచ్చింది. అన్నం కుక్కర్లో పెట్టేస్తున్నా. అన్నం అయిపోయింది. అన్నం అయిపోయింది. ఇప్పుడేమో నేనేం కర్రీ ఏం చేయలేదు. శివాని కర్రీ ప్యాకెట్ తెమ్మని చెప్పేసి షాపుకు పంపించున్నా. ఇంక నేను స్నానంకి నీళ్ళు పెట్టుకుంటా. స్నానం చేసేసి అప్పుడు మళ్ళీ కొంచెం ఇల్లు సర్దేస్తా. అప్పుడు సర్దుతా, ముందు నీళ్ళు పెట్టుకోవాలి. దీనికి స్టాండ్ లేదు, ఈ స్టాండ్ పోయేసింది. ఓరే ఏంది ఇది నిలబడట్లేదు. అంతే. ఇప్పుడు ఓన్లీ ఏం చేశారంటే గిన్నెలు క్లీన్ చేసి దుమ్ము తుడిసి అంతే. తర్వాత ఈ క్లీనింగ్ ఇవన్నీ సర్దేసుకున్నాక ఈ రూమ్ అయిపోద్ది. తర్వాత ఈ రూము బయట మిద్దె పైన అంతా క్లీన్ చేసుకుంటా. ఇప్పటికైతే ఇది మధ్యాహ్నం తర్వాత, ఇది ఇప్పుడు కాదు. సరే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుద్ది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, సరేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి సాంబార్ ఆకుకూర పప్పు ఇదే? ఏంది ఇదే?
పప్పు అది.
పప్పు తెచ్చా?
ఆ.
శివ సాంబార్ తెమ్మన్నాను, ఆకుకూర పప్పు తెచ్చాడు. ఎంత ఇదే?
30.
30 అంటే ఇది. ఇంకా నంచుకోవడానికి పకోడా తెమ్మని చెప్పా. సాయిరా,
ఏం పెట్టుకోవచ్చు కదమ్మా? సగ్గుపడితే
ఏం పెట్టాలా?
Fan fan fan.
Fan ఎందుకు ఇప్పుడు?
చల్ల ఉంటుంది.
చల్లగా వద్దులే, ఆల్రెడీ చల్లగా ఉంది.
ఆహా, ఇది నీ అన్నం.
ఫ్రెండ్స్ ఇది కొంచెం లైట్గా ఇట్లా సర్ది పెట్టాను, ఇంకా ఉన్నాయి ఇవన్నీ బాక్సులకి ఎక్కడెక్కడ బాక్సులు ఉన్నాయి మూతలు వేసేసి పైన పాలు చేయాలి. ఆడుకుంటా ఉంటా.
నువ్వు పని చేయి, ఆడుకోవడం కాదు.
ఏ
ఆ ఎగరేసుకోవడం సరిపోయినా ఎప్పుడు మొదలు పెట్టావా? ఇప్పుడు కూడా అవ్వాలా? గంట అయింది నువ్వు చేసి స్టార్ట్ చేసి.
అంటే నేను కొంచెం ఏమన్నా డబల్ చిల్లులు పడున్నా, ఏమన్నా ఇవి స్టీల్ ఉంటాయి కదా, ఈ స్టీల్ పగుళ్ళు వచ్చి ఉంటాయి కదా, అలాంటివి అంగడికి వేసేద్దాము ఎంతో కొంత. ఇలాంటివి ఒక నాలుగైదు వేస్తే ఒక దబర వస్తుంది కదా, అందుకని ఆలోచిస్తున్నా. ఇగో అవన్నీ తీసి పెట్టా అక్కడ,
అయ్యానా?
తీస్తే ఇంకా వస్తాయి, పల్సాటి కూడా ఉన్నవి. అవి వాడట్లేదు కదా అనేసి ఎందుకు వాడని దానికి ఎందుకు అనేసి అక్కడ పెట్టాను. నాకు మనసు ఒప్పిందంటే వేయాలని వేసేస్తాను. వేసి మా కిందనే షాప్ ఉంది, అవి కానీ వేస్తే ఇంకోటి ఏదన్నా వస్తువు వస్తుంది, అవి వేస్తాను, లేదంటే లేదు. ఇలాంటి చిల్లులు వాడని చిల్లులు పడి ఉంటాయి చూడండి, పాలది ఇది ఇక్కడ కాడ ఉంది, కాడలేదు అట్లా ఉన్నాయి. అలాంటివన్నీ వేసేద్దామని. ఇవన్నీ దేనికైనా పనికొస్తున్నాయా
ఎందుకు పెట్టుకున్నావు? ఆ రిపేర్ చేయించిన 2 రోజులకే ఇరగొడుతుంట్రి.
చూడు, అన్నీ ఇరిగిపోతున్నాయి
ఇప్పటికి ఎన్నిసార్లు రిపేర్ చేయించారయ్యా?
సానా అన్నీ.
చేపేయడం ఇరిగిపోవడం.
ఇవన్నీ తోమి పెట్టే సానా ఏంది అది సానే కదా, ఏదో
ఏమో. ఇంట్లో కత్తులు కటార్లే, ఎవరిని చంపేదానికో కత్తులు కటార్లు పెట్టుకుంటారు ఇంట్లో.
చిన్న గడప అని ఎందుకు.
అయినా ఇది దేనికైనా ఎవరిని చంపేదానికి ఇది?
ఏ ఇది మా అమ్మ ఇచ్చింది ఇది.
మీ అమ్మ ఇస్తే ఇంట్లో పెట్టుకొని తిరుగుతా, ఎవరిని చంపేదానికా?
ఓ మా టౌన్లో ఉన్నాను కదా, ఏమన్నా కత్తి లేదు మా, ఏమన్నా ఒక కత్తి తెచ్చి ఏమన్నా గట్టి కొట్టుకోవటానికి అలాంటి అని నేను చెప్తే ఇంటికాడ నుంచి ఇదిగో ఈ కత్తి తీసుకొచ్చింది. ఇదేం చేసుకున్నా,
ఎవరే?
పీకలు కూడా తెగేటట్లు. అయినా ఈ మా అమ్మ కాడ ఇంటికాడ నుంచి వచ్చిన వస్తువులు ఈ కత్తి ఒకటి తెచ్చింది. మునుగులు చేసుకోలేమా, మునుగులు చిట్లు తేనంటే ఇదిగో ఈ మునుగులు చిట్లు తెచ్చింది. అంతే, ఈ రెండు వస్తువులు మా అమ్మయ్య. ఇంకేం లేవులే, ఆమె ఇచ్చిన దబర్లు గిన్నెలు బొచ్చులు ఏం లేవు, ఈ రెండే ఉన్నాయి మా అమ్మ ఇచ్చినవి. అన్నీ ఇప్పుడు దీనిలో వేసి పెట్టేస్తా. రేపు పండగ వస్తుంది కదా, మునుపులు చేసుకుంటా కదా కంపల్సరీ. నేను నిప్పట్లు అవన్నీ నాకు చేత కాదు కానీ చేయలేను. మునుపులు అయితే కంపల్సరీగా మునుపులు చేస్తాను నేను, అవి ఎక్కువ చేసుకుంటాం పెట్టుకొని తింటాం. ఇవి పెట్టేస్తాయి దీంట్లో. ఎర్రగడ్డలకి వేసేద్దామా, ఏం చేసుకుని ఎర్రగడ్డలకి వేద్దాం.
వేసేద్దాం.
ఇవి పండగకి ఏం ఉండకూడదు, అన్నీ పగుళ్ళు వచ్చినాయి, నెర్రలు ఇచ్చినాయి, పాడైపోయినాయి, అన్నీ వేసేస్తాం.
సరే.
ఇది వాడకుండా మూల పెట్టి పెట్టినా, ఇప్పుడు ఇంక నుంచి వాడతా దీంట్లో దీన్ని.
మా బాండలు కూడా పనికొస్తాయిలే, పనికొస్తాయిలే. ఇవన్నీ వేయలేదు కానీ అన్నీ వేస్తే ఇంకేముంటాయా? ఇవన్నీ ఇంక బాగా చేస్తా అయిపోతాయి. ఫ్రెండ్స్ కాఫీ పెట్టుకొని ఉన్నాను తాగుదామని. గ్యాస్ మీద పెట్టలా, కుక్కర్లో పెట్టాను. కొంచెంసేపు కుక్కర్లో పెట్టేసి కొంచెంసేపు బయట కూర్చున్నాము. శివ మిక్చర్ దాని పోయాడు, బొరుగులు మిక్చర్ దాని పోయాడు. అది తెచ్చిన దాకా తినేస్తా కొంచెంసేపు కూర్చోనని పాలు దీంట్లో అయితే పెట్టేసా.
వచ్చింది చూడలేదా?
శివ బొరుగులు మిక్చర్ తెచ్చాడు. మా 30 రూపాయలు ఉంటుంది. సరే కాఫీ పెట్టుకు తాగాలి కదా,
ఆడు వచ్చేదో కొన్ని, దాన్ని ఇప్పుడు ముగ్గురు తినాలే.
తిందాం.
ఏం చేస్తాం?
ముగ్గురు కాక తలా ఒకటి తెచ్చుకుని 90 రూపాయలు పెట్టి తెచ్చుకుందాం ఏందా?
What is నాకు?
ఒక్కటైనా ముగ్గురు షేర్ చేసుకో తినాలి, ఏది తెచ్చుకున్నా కూడా.
వచ్చింది. చేయి కడుక్కున్నాను.
కడిగింది లేరా మరి, ఏమి తిడతా ఉంటావా?
నాకేం చేయమంటావు, అలవాటు అయిపోయి. నీ తిడుతుంటే అదొక ఆనందం, కలిసి ఆనందం.
Hi friends.